డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత శ్రీవరభ్యో నమ హరి ఓం శ్రీ మహాగణాధిపతయ శ్రీ మహా సరస్వత్యై నమ శ్రీగురుభ్యో నమ హరి ఓం ఈ ఫిబ్రవరి పదిహేడవ తారీఖున గ్రహణము అనేటువంటిది మన భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించడం లేదు ఎటువంటి నియమ నిష్ఠలు పాటించవలసిన అవసరము లేదు ప్రసార మాధ్యమాల్లో వచ్చేటువంటి ఎటువంటి అవాస్తవాల్ని కూడా నమ్మకండి మేషం మొదలుకొని మేనరాశి వరకు కూడా ఈ అమావాస్యలు మంగళవారం రోజు గ్రహణం పడుతోంది ఆదానాలు చేయండి ఈ దానాలు చేయండి అనేటువంటివి వస్తుంటే కనుక వాటిని నమ్మవద్దు పదిహేడో తారీఖు బహు అమావాస్య మంగళవారం రోజున పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది అంటే ఐదు గ్రహాలు ఏక స్థలంలోకి ఇచ్చేస్తున్నాయి ఈ యొక్క పంచగ్రహ కూటమి ప్రభావం అంతా కూడాను మార్చి ఒకటో తారీఖు వరకు కూడా ఉంటుంది అయితే ఈ అమావాస్య నుంచి ప్రారంభం చేసుకుని మార్చి ఒకటో తారీఖు వరకు కూడా మేషం నుంచి మొదలు పెట్టుకుని మేనరాశి వరకు వారి ఆలోచన విధానం మారుతుంది ఈ ఆలోచన విధానం వల్ల మేషం మొదలుకొని మేనరాశి వరకు కూడా ఆర్థికంగా ఏదన్నా మంచి అవకాశాలు కానీ ఆకస్మికమైన ధనం లభించడం కానీ లేదా ఆర్థిక ప్రణాళికలో మార్పులు చెందడం కానీ అప్పులు తీరేటువంటి మార్గాలు కానీ ఎటువంటివి ఏమన్నా ఉన్నాయా ఏమన్నా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉందా మేమేమన్నా కొత్త ప్రారంభం కొత్త పనులు ప్రారంభం చేయాలి అంటే కనుక ఈ సమయంలో చేసుకోవచ్చా వీటన్నిటినీ కూడా మనం ఒకసారి పరిశీలన చేద్దాం ఈ పదిహేడవ తారీఖు నుంచి ఒకటో తారీఖు మార్చి ఒకటో తారీఖు వరకు ఆదివారం వరకు అనమాట మేషం మొదలుకొని మేనరాశి వరకు జరిగేటువంటి ప్రభావాలు ఫలితాలు అన్నీ కూడా గోచార రీత్యా మీకు తెలియజేయడం జరుగుతుంది ఈ గోచార రీత్యా ఫలితాలను శ్రద్ధగా ఆలకించుకోండి వ్యక్తిగతమైన జాతకానికి అయితే మాత్రం కింద స్కూత్ర నెంబర్ను సంప్రదించండి అయితే పంచగ్రహ కూటం వల్ల ఏ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు సంభవిస్తున్నాయి అనేటువంటి విషయంలో మనం విడివిడిగా రాసి పన్నెండు రాసులు వారిని కూడా మనం ఒకసారి పరిశీలన చేద్దాం నమ హరి ద్వాదశ రాశుల్లో పదో రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈ బహుళ అమావాస్య మంగళవారం ప్రారంభమయ్యి త్రయోదశి ఆదివారం మార్చి ఒకటో తారీఖు వరకు కూడా ఆర్థిక విషయంలో కాస్త ఇబ్బంది కలుగుతున్నా కూడాను మీకంటూ గౌరవం ఉండడం వల్ల మీరు ఇబ్బంది పడకుండా ఆగిపోయేటువంటి వ్యవస్థ అంటే అప్పులు కూరుకుపోయి అప్పుల వాళ్ళు ఇంటికి వచ్చేటువంటి సందర్భంలో సరళే ఇతర మాట మీద నిలబడే వ్యక్తే మరొక అవకాశం ఇద్దామని అనుకుంటుంటారు పైగా మీకు ఆర్థిక పరంగా కాస్త ఇబ్బందులు కలుగుతున్నా సరే మీ యొక్క మంచితనం వల్ల మీ యొక్క తల్లిదండ్రుల యొక్క మంచి ప్రవర్తన వల్ల మీకు ఆర్థిక ఇబ్బందులు కొంచెం తగ్గేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఎక్కువ శాతము సతమతమయ్యేటువంటి వ్యవస్థ వల్ల రావలసినటువంటి బిల్లులు ఆగిపోతాయి దీనివల్ల అయ్యో ఇప్పటి వరకు నడిచేటువంటి నా జాతకంలో ఎందుకని ఇన్ని ఆటంకాలు ఏర్పడుతున్నాయి ఇదివరకు వచ్చేటువంటి రూపాయలు రెండు రూపాయలు కూడా ఆగిపోతుంది నేను జీవితాన్ని ఎలా కొనసాగించాలి అని ఒక ప్రశ్నార్థకమైనటువంటి ప్రశ్నగా మీ జీవితం అనేటువంటి పదిహేడో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు జరుగుతుంది పైగా ఈ మకర రాశి వారు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎప్పుడైతే మీరు ఈ సతమతం ఆలోచనలో ఉన్నారో దీనివల్ల బీపీ షుగర్లు అటాక్ అయ్యేటువంటి అవకాశం లభిస్తుంది కాస్త ఆర్థిక విషయంలో భగవంతుడు ఉన్నాళ్లే లక్ష్మీ గణపతి ఆరాధన చేద్దాం లేదంటే కనుక భువనేశ్వరి పూజ చేసుకుంటే డబ్బు వస్తుంది జనాకర్షణ అనేటువంటిది ఏర్పరచుకుంటే మీకు అనేకమైనది ధనం రావడానికి దారులు ఉన్నాయనే విషయాన్ని గ్రహించండి దీనివల్ల ఆరోగ్యం వల్ల మీద ఎటువంటి ప్రభావం చూపించదు పైగా ఈ మకర రాశిలో ఉన్న విద్యార్థులకు జ్ఞాపక పెరుగుతుంది మంచి స్థాయిలో అవుతూ ఉంటారు రాజకీయ నాయకులకు మాత్రం కాస్త గడ్డి చెప్పవచ్చు ప్రతిదీ కూడా వివాదంలోనే ఉంటుంటుంది మకర రాశి వారికి ఈ పదిహేడో తారీఖు నుంచి ఒకటో తారీఖు మధ్యలో అనేకమైన ఆర్థిక ఇబ్బందుల వల్ల మానసికమైన క్షోభ జరుగుతుంది విందు వినోదాలకు దూరంగా ఉంటారు జనాలకి కొంచెం దూరంగానే మనం బతుకుతాం మన దగ్గర డబ్బు లేదు కదా మనల్ని చిన్న చూపు చూస్తారు అనేటువంటి ఒక నిర్ణయానికి ఇచ్చి మీరు కొంచెం దానికి బాధ్యత వహిస్తూ ఇబ్బంది పడేటువంటి అవకాశమే గోచరిస్తోంది పైగా ఈ మకర రాశి వారు మీ ఆలోచన ధోరణి అంతా కూడా విభిన్నంగా ఉంటుంది ఎవరు మంచివారు ఎవరు చెట్టువారో తెలుసుకున్నారు కాబట్టి కొంచెం దూరంగా ఉండి ఇతనికి మనం ఎంత దూరం పెడితే అంత మంచిది ఇతని వల్ల నేను అనవసరమైన ఇబ్బందులు పడుతున్నానని ఒక క్లియర్ నిర్ణయానికి అయితే వస్తుంటారు దీనివల్ల రానున్న రోజుల్లో కొంచెం బాగుపడేటువంటి అవకాశం గోచరిస్తోంది పైగా ఈ మకర రాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా ఏ విధమైన పరిణామాలైనా కానివ్వండి ఈ పదిహేడో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు మాత్రమే గడ్డు కాలం ఆ తర్వాత అంతా కూడా స్వభావుగా ఉంటుంది దైవానుగ్రహం కలుగుతుంది ఈ పదిహేడో తారీఖు నుంచి ఒకటి వరకు కూడా ఎటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు ధనం ఇవ్వాలి ఉంటుంది రేపు పోతుంది అనే నిర్ణయంలో ఉండండి ఖచ్చితంగా మార్చి ఆరో తారీఖు తర్వాత మీకు ఒక శుభవార్త అయితే వింటూ ఉంటారు కాబట్టి మకర రాశి వారు ప్రయాణాలు చేస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి మీరు ప్రయాణం చేసినప్పుడు ఎక్కువ శాతం నడుము భాగంలో చివరి భాగంలో అంటే వెను వెనుముక కింద భాగంలో ఇబ్బందులు కలిగే అవకాశాలు లభిస్తున్నాయి నడిచేటప్పుడు మీరు ఏదన్నా డ్యాన్సులు వేసేటప్పుడు కానీ విందు వినోదాల్లో పాల్గొన్నప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి నడుముకు సంబంధించిన అనేకమైన ఇబ్బందులు గోచరిస్తున్నాయి ఈ మకర రాశి వారు ప్రతి నిత్యము కూడాను నృసింహ మహామంత్రం పఠించడం లేదా కృష్ణ గోవింద మాధవా మధుసూదనాయ నమః అని అనుకుంటూ ఉండడం చాలా మంచిది ఈ యొక్క మకర రాశి వారిని శ్రీకృష్ణ ఆరాధన వల్ల మాత్రమే మీ యొక్క ఆర్థిక స్థితి కానీ ఆరోగ్య స్థితి కానీ మెరుగుపడేటువంటి అవకాశం లభిస్తుంది కాబట్టి మకర రాశి వారు పదిహేడవ తారీఖు పంచగ్రహ కూటముల వల్ల మీరు కొంచెం ఆర్థికంగా మీ యొక్క కాలమాన పరిస్థితిలో పదిహేడో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా ప్రశ్నార్థకంగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు మాట్లాడే విధానం కానీ మీ యొక్క ఆలోచన విధానాన్ని కానీ కొంచెం దూరంగా ఉండి అందరూ మాట్లాడుతున్నా సరే మీరు సైలెంట్గా ఉండడం చెప్పదగ్గ సూచన ప్రతిరోజు కూడా చంద్రాన్ని అడ్డంగా ధరించండి బుధవారము శనివారము పసుపు కానీ బంగారు వస్త్రాలను కానీ అంటే గోల్డ్ కలర్లో ఉన్న వస్త్రాన్ని కానీ పశువస్త్రం గానే ధరించింది శ్రీమన్ నృసింహ కటాక్షం కలుగుతూ